హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను తులసి పూజ చేసుకుంటున్నానండి. తులసి మాత మంత్రం చెప్తాను. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాచ్చ తులసీం త్వాం నమామ్యహం. సౌభాగ్యం సతతం దేహి ధనధాన్యం చ మే సదా ఆరోగ్యం శోకశమనం కురుమే మాధవ ప్రియే అభీష్టఫలసిద్ధించ సదా దేహి హరిప్రియే. దేవైంత్యం నిర్మితా పూర్వమమృతాని మునీశ్వరై అతో మాం సర్వదా దృష్ట్యా కృపా విలోకయ పతేరాయుచ్చ భాగ్యం చ సదా దేహి హరిప్రియే. ఓం నమో తులసిమాతాయ నమః. ఓం నమో తులసిమాతాయ నమః. ఓం నమో తులసిమాతాయ నమః. ఓం నమో తులసిమాతాయ నమః. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఓం నమో తులసిమాతాయ నమః. ఓం నమో తులసిమాత.